బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడినా, నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మాట్లాడినా జాతి ద్రోహులుగా, రాజ్యాంగ వ్యతిరేకులుగా ఈరోజు చిత్రీకరిస్తూ అనేక రకాల నియంతృత్వ పద్ధతుల్ని ఈరోజు ఈ దేశంలో అమలు జరుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ
ఉండాలో నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఏం చెప్పాం? ఇందిరాగాంధీ నియంతృత్వం వ్యవహరించింది, ఎమర్జెన్సీ ప్రకటించి అని చెప్పాం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల్లో పదకొండు సంవత్సరాల్లో ఇప్పుడు ఎమర్జెన్సీలో ఉన్నామా, మనం ఎమర్జెన్సీ బయట ఉన్నామా అనిపిస్తుందా ఇప్పుడు మనకి? అప్పుడు ప్రకటించారు, ఇప్పుడు ఎమర్జెన్సీ లేదు, ప్రజా ప్రజాస్వామ్యం ఉంది, రాజ్యాంగమే ఉంది. కానీ మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఏం జరుగుతుంది? మనం ఏమనుకున్నాం? ఎమర్జెన్సీ అంటే ప్రశ్నించే అవకాశం లేకుండా జైల్లో పెట్టారు. అప్పుడు ఎమర్జెన్సీ అంటే మీటింగులు పెట్టుకునే అవకాశం లేదు, ఎమర్జెన్సీ అని అంటే సంక్షేమం గురించి అడిగే అవకాశం లేదు, ఎమర్జెన్సీ అంటే పేపర్లో వార్తలు ఇచ్చే అవకాశం లేదు, ఎమర్జెన్సీ అని అంటే ప్రభుత్వాన్ని ఇందిరాగాంధీ గారు ప్రశ్నించే అవకాశం లేదు. ఇప్పుడు మీరు చెప్పండి, అది ఎమర్జెన్సీ, అధికార ఎమర్జెన్సీ. నరేంద్ర మోడీ గారి గురించి ఎవరైనా పత్రికలు విమర్శిస్తే వాళ్ళని వాళ్ళ మీద కేసులు ఉంటున్నాయా, బయట ఉంటున్నా కేసులు ఉండలేదా? ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తూ వాళ్ళ మీద ఏం పెడుతున్నారు? కేసులు పెడతా ఉన్నారు. ఇందిరాగాంధీని ఎమర్జెన్సీని విమర్శించినప్పుడు ఏం పెట్టారు? కేసులు పెట్టారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తే ఏం చేస్తున్నారు? అప్పుడు మీసా కింద అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఓపా కింద అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఓపా కింద ఓపా కింద అరెస్ట్ చేస్తున్నారు. మీసా కింద అరెస్ట్ చేస్తే బెయిల్ లేదు, ఓపా కింద అరెస్ట్ చేస్తే ఆరు నెలల పాటు కోర్టుకి వెళ్ళే అవకాశమే లేదు. ఆరు నెలలు కోర్టుకి వెళ్ళటానికి వీలు లేదు, బెయిల్ ఇవ్వటానికి వీలు లేదు. మరి ఆనాటి ఇందిరాగాంధీ గారికి ఈ రోజు నరేంద్ర మోడీ గారికి ఏమన్నా తేడా ఉందా? తేడా ఉందా? అప్పుడు చెప్పి చేశారు, ఇప్పుడేం చేస్తున్నారు? అప్పుడు ఎమర్జెన్సీ అని చెప్పారు, చెప్పి ప్రకటించారు. మీరు ఇప్పుడు ప్రకటించకుండా అదే పని చేస్తా ఉన్నారు. గురించి చర్చించడం లేదు, కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే పెట్టిన ఎమర్జెన్సీ గురించి చర్చిస్తున్నాం. అంటే మన రాజ్యాంగంలో ఎమర్జెన్సీ పెట్టే సౌలభ్యత ఉంది. ఏ సందర్భంలో ఎమర్జెన్సీ పెట్టాలి? యుద్ధం జరిగినప్పుడు, అల్లకల్లోలం వచ్చినప్పుడు, అనివార్యమైన స్థితిలో, అంటే ఎమర్జెన్సీ అనేది ప్రజల్ని కాపాడటానికి, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటానికి ఒక సాధనంగా అంబేద్కర్ లాంటి మహనీయులు రాజ్యాంగంలో అలాంటి అవకాశాన్ని కల్పించారు. మరి ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఏ నేపథ్యంలో ఎమర్జెన్సీ పెట్టారు? మీకు అందరూ గుర్తు చేయాలి. ఇందిరాగాంధీ గారు రాయబరేలీ ఎన్నికల్లో పోటీ చేశారు, ఎన్నికల్లో గెలిచారు. ఆమె మీద ఓడిపోయినటువంటి రామ్నారాయణ అనేటువంటి ఒక అభ్యర్థి అలహాబాద్ హైకోర్టుకి వెళ్ళారు. ఏమనంటే ఎన్నికల్లో డబ్బు పంచారు, అధికార దుర్వినియోగం జరిగింది, ప్రధానిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు అన్ని రకాల అవకతవకలకు పాల్పడి ఎన్నికల్లో గెలిచారు కాబట్టి ఎన్నిక చెల్లదు అని మీరు తీర్పు ఇవ్వండి అని అలహాబాద్ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు అన్నింటినీ పరిగణించి కరెక్ట్ అవకతవకలు జరిగిన ఇందిరాగాంధీ గారి ఎన్నిక చెల్లదు అని జడ్జిమెంట్ ఇచ్చారు. దాని మీద ఇందిరాగాంధీ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సరైందే, మీరు అవకతవకలకు పాల్పడ్డారు, మీ ఎన్నిక రద్దు కాదు, రద్దు అయిద్ది అని చెప్పి తుది తీర్పు వచ్చేదాకా మీరు కొనసాగొచ్చు, కానీ మీది మాత్రం రద్దు అయిపోద్ది. అంటే అలహాబాద్ ఇచ్చినటువంటి హైకోర్టు మీద మేము స్టే ఇవ్వము అంటే అలహాబాద్ హైకోర్టు చెప్పింది కరెక్టే అని చెప్పారు. ఇక దాంతో ఇందిరాగాంధీ గారు ఆమె ఎన్నిక చెల్లదు అని అంటే అది దేశ సమస్య అయినట్టు, దేశానికి ఏదో అల్లకల్లోలం వచ్చినట్టు, వారు బంటుగా ఉన్నటువంటి రాష్ట్రపతి రాష్ట్రపతి ప్రకటించాడు ఏమిటంటే మేము దేశంలో ఎమర్జెన్సీ పెడుతున్నాం అని అర్ధరాత్రి వచ్చింది. అందుకే ఎమర్జెన్సీ గురించి ఎప్పుడు అర్ధరాత్రి అని అంటాం కదా.